కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారములు. నేను మీ కురుబ ముక్కన్న, స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి. నాకు ఎన్నికల కమిషన్ కేటాయించినటువంటి గుర్తు ద్రాక్ష గుర్తు, సీరియల్ నెంబర్ అయితే 8తో కేటాయించారు. మే 13న జరిగేటువంటి ఎన్నికల్లో నాకు ఓటు వేసి వేయించి అఖండ మెజారిటీతో గెలిపిస్తారనే నమ్మకంతో అయితే ఉన్నాను. ముఖ్యంగా మన నియోజకవర్గానికి ఏం చేయాలనే ఉద్దేశంతో నేను మేనిఫెస్టో రెడీ చేశాను. ఆ మేనిఫెస్టోలో ముఖ్యంగా ప్రతి ఒక్క వ్యక్తి ఆత్మాభిమానం కలిగి ఉండి ఆత్మవిశ్వాసం కలిగి ఉన్నప్పుడు ఏదైనా సాధ్యపడుతుంది. పార్టీలు వెంటే వెళ్తేనే జరుగుతుంది, పార్టీలు లేకపోతే మనం ఏం చేయలేమనేటువంటి ఆలోచనని మొదటగా మనము పక్కన పెట్టాలి. మనము చదువుకున్నాము, మనకి అధికారాలు హక్కులు అన్నీ ఉంటాయి. ఏ వ్యక్తి అయినా కూడా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాతే, అధికారంలోకి వచ్చిన తర్వాతే ఏదైనా చేయగలడు. అది సామాన్యులమైనటువంటి మనము కూడా అధికారంలోకి వస్తే నియోజకవర్గ అభివృద్ధి కోసము ఏమైనా చేయొచ్చు. మంచి చేయాలనేటువంటి పట్టుదల, కృషి ఉండాలి, అప్పుడే మనం చేయగలుగుతాము. ముఖ్యంగా ఇటువంటి లక్షణాలతో నేను చేయాలనే ఉద్దేశంతో పట్టుదలతో అయితే ఉన్నాను. నమ్మకమే జీవితం, నమ్మితే ఏదైనా సాధ్యం, సాధించడమే నా లక్ష్యం. ఈ విధంగా మన నియోజకవర్గ భవిష్యత్తు నా బాధ్యత, మన భవిష్యత్తు మన ఓటులో, మన భవిష్యత్తు మనలో, మన ఓటులో ఉంటుంది. కాబట్టి మీరు అందరూ నాకు సంబంధించినటువంటి గుర్తు ద్రాక్ష గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను, నమ్మకంతో ఉన్నాను. నేను స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యేగా గెలిస్తే ఏం చేయదలుచుకున్నాను అంటే, ముఖ్యంగా మన స్వతంత్ర అభ్యర్థిగా గెలిస్తే ఏ పార్టీ అయినా మనకు అనుకూలంగా అయినా ఉంటుంది, లేదా మనం ఆ పార్టీతో ఫైట్ చేసి అయినా కానీ ఏదైనా సాధించుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. పార్టీ అభ్యర్థులైతే ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే ఏదైనా చేయగలరు, లేదా ఆ పార్టీలో లోగుసుగులు ఆ వ్యక్తులలో ఏమైనా ఫాల్ట్స్ ఉంటే అయినా చేయలేటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. అయితే మన దగ్గర అటువంటి ఏం లేవు. ముఖ్యంగా మన స్వతంత్ర అభ్యర్థిగా నేను ఎమ్మెల్యేగా పోటీలో ఉండి గెలిస్తే రాష్ట్రంలో ఏ పార్టీ వచ్చినా కూడా ఆ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో మనం అమలు చేయాలి. దాన్ని 100% అర్హులైన వాళ్ళందరికీ అయితే అమలు చేయగలము. అదైతే నేను 100% చెప్తున్నాను, చేయాలి, అది రూల్ కాబట్టి. ఇంకా మన కళ్యాణ నియోజకవర్గానికి సంబంధించి మనం ఏం చేయాలి అనేది సొంత మేనిఫెస్టో ఉంది కాబట్టి నాకు మన పరిసరాలను, మన నియోజకవర్గ పరిసరాలను సురక్షితమైనటువంటి వాతావరణంలో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రతి చెరువుకు నీటిని అందించడమే నా లక్ష్యంగా పెట్టుకున్నాను. వ్యవసాయం అభివృద్ధి, వ్యవసాయానంద పరిశ్రమలు ఏర్పాటు చేస్తాము. రైతులకు గిట్టుబాటు ధర, రైతు కూలీలకు మెరుగైన ఉపాధి కల్పిస్తాము. రైతులకు గిట్టుబాటు ధర కల్పించాము అంటే రైతు కూలీలకు మెరుగైన ఉపాధి కల్పిస్తాము. రైతులకు నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అందిస్తాము. నిరంతరాయంగా నాణ్యమైన విద్యుత్తును అందిస్తాము. ఏది అయినా అనుకుంటే సాధ్యమవుతుంది. ప్రజలు మీరు అపోహలు వదిలేయండి, సాధ్యం కాదు, లేనివాడు అది ఇది అని. ఈ టెక్నాలజీలో తెలివితేటలు ఉండి ఏదైనా సాధించేటువంటి అవకాశాలు ఉన్నాయి. మనం ముందుకెళ్ళాలి అంతే.
నేను నిరంతరంగా నాణ్యమైన విద్యుత్తును, ఉచిత విద్యుత్తును కూడా అందించేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. మంచి చదువులకు స్కూల్స్, కాలేజీలను మన నియోజకవర్గంలోనే ఏర్పాటు చేస్తాము. విజయవాడ, గుంటూరు అటువంటివి అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన నియోజకవర్గంలోనే బడ్జెట్లో మంచి చదువులు చదివించే విధంగా, ఉచిత చదువులు చదివించుకునే విధంగా మంచి కాలేజీలను, స్కూల్స్ కానీ ఏర్పాటు చేస్తాము. నిరుద్యోగులకు మెరుగైన ఉద్యోగాలు కూడా కల్పిస్తాము. ఎటువంటి వ్యాధినైనా నయం చేయగలిగే అధునాతన పరికరాలతో కార్పొరేట్ స్థాయి వైద్యం మన నియోజకవర్గంలోనే అందిస్తాము. ఎటువంటి వ్యాధినైనా నయం చేయగలిగే అధునాతన పరికరాలతో కార్పొరేట్ స్థాయి వైద్యం మన నియోజకవర్గంలోనే అందిస్తాము. మనము బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ ఎక్కడ పోకుండా హాస్పిటల్స్ని ఇక్కడే ఏర్పాటు చేయడం వల్ల నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యాధులు లేకుండా చేయగలిగేటువంటి, ఉన్న వాటిని నయం చేయగలిగేటువంటి వాతావరణాన్ని మనం కల్పించాలనే ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాము. రోడ్లు, డ్రైనేజీ మరియు పర్యావరణ పరిరక్షణ 100% సాధిస్తాము. వివిధ రంగాల పరిశ్రమలు స్థాపిస్తాం. IT, assembling లాంటి వాటిని ఇక్కడ మన నియోజకవర్గంలోనే ఏర్పాటు చేయాలనేటువంటి లక్ష్యం అయితే మాకుంది. పర్యాటక స్థలాలు అభివృద్ధి, ఫిలిం సిటీ ఏర్పాటు చేస్తాము. ఇది సాధ్యమా అసాధ్యమని అనుకునే వాళ్ళందరికీ మేము గెలిపిస్తే సాధ్యమని నిరూపించగలిగేటువంటి ఆలోచన, పట్టుదల, దమ్ము, ధైర్యం అన్నీ మా దగ్గర ఉన్నాయి. ఇది మీరు గమనించాలి. అధికారం ఉంటే ఏమైనా చేయగలరు అని అందరూ అన్యాయానికి, అక్రమాలకు ఉపయోగించుకుంటే అధికారాన్ని మనము నియోజకవర్గ అభివృద్ధి కోసం, ప్రజల యొక్క బాగోగుల కోసం ఉపయోగించుకోవాలని, ఉపయోగించుకుంటామని నేను గట్టిగా బల్లగుద్ది అయితే చెప్తున్నాను. మద్యం పైన నిపుణులైనటువంటి వైద్యుల సలహాల మేరకు, న్యాయస్థానం నిర్ణయం మేరకు మద్యం పాలసీని అమలు చేస్తాము. ఇది పురాతన కాలం నుంచి వస్తున్నటువంటి ఒక పదార్థం, అది సేవించేటువంటి పదార్థము. ఏది అయినా కానీ మంచి అయినా అతి ఉండకూడదు, చెడు అయినా అతి ఉండకూడదు. అదే మద్యం కూడా అతి మతి పోకుండా ఉండడానికి ఒక క్రమ పద్ధతిలోన, ఒక లిమిటెడ్లోన ఉంచే విధంగా, అందరికీ అందుబాటులో లేకుండా అవసరమైన వాళ్ళకు మాత్రమే అందుబాటులో తీసుకొచ్చే విధంగా ఒక ఆరోగ్యపరంగా నిర్ణయం తీసుకుని, న్యాయస్థానం మేరకు నిర్ణయం తీసుకుని ఒక మంచి పాలసీని తీసుకొస్తాము. ఇక్కడ ఎవరు నాశనం కాకుండా ఉండే విధంగా కూడా మనం నిర్ణయం అయితే తీసుకుంటాము. నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాలను ప్రత్యేక శ్రద్ధతో అభివృద్ధి చేస్తాము. హైదరాబాద్లో ఉన్నటువంటి టీ హబ్, టీ వర్క్స్ లాంటి స్కిల్ ట్రైనింగ్ మరియు ఇన్నోవేషన్ సెంటర్లు మన నియోజకవర్గంలోనే ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా నేను ఇక్కడ చెప్తున్నటువంటి ఏ ఒక్కటి కూడా పొల్లుపోకుండా మనము నిరూపించగలుగుతాము, చేయగలుగుతాము. ఇది మీరు గమనించాలి. ఇది గమనించి నమ్మాలి. ఒక్కసారి మీరు నమ్మండి.
ఏ పార్టీల వాళ్ళనైనా ఎవరినైనా నమ్ముతారు కదా, అదే నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తిని, స్థానికుడిని నన్ను నమ్మి గెలిపించుకోండి. నేను సామాన్యుడిని, అందరిలో ఉంటాను, అందరి వాడుగా ఉంటాను, ఎప్పుడు ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉంటాను. ఈ విషయం గమనించి రాజకీయాలలో మార్పు తీసుకురావాలి. ప్రజలు రాజకీయ నాయకులతో సఖ్యతగా ఉండే విధంగా, రాజకీయ నాయకులు ప్రజల్లో కలిసిపోయే విధంగా మనము నడుచుకుంటాము. ఈ విషయాన్ని గమనించి గుర్తెరిగి ప్రజలందరూ ఒక్కసారి మార్పుని తీసుకొస్తారనే ఉద్దేశంతో మరొక్కసారి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.